అత్రి మహర్షి అన్నట్టుకు అగ్నిశర్మ తన కుటుంబ సభ్యులతో ఇలా అన్నారు, నేను ఎన్నో పాపాలు చేసి మిమ్మల్ని పోషిస్తున్నాను, ఆ పాపాలు మీరు ఏమైనా పంచుకుంటారని అన్నారు. తన కుటుంబ సభ్యులు ఇలా అన్నారు, మమ్మల్ని పోషించడం నీ కర్తవ్యం కాబట్టి నువ్వు మమ్మల్ని పోషించాలి. నువ్వు తెచ్చావు, మేము అనుభవిస్తాము, కానీ ఎలా తెచ్చావు అన్నదానికి ఇచ్చే ఫలితాన్ని నువ్వే అనుభవించాలి అని అన్నారు శర్మ కుటుంబ సభ్యులు. శర్మకి చాలా బాధ కలిగి మళ్ళీ ఆ ఋషుల దగ్గరకు వచ్చి నా పాపాలు పోగొట్టుకునే మార్గం చెప్పమన్నారు. ధ్యానం చెయ్యి అని అత్రి మహర్షి చెప్పి వెళ్ళిపోయాడు. 13 సంవత్సరాల తరువాత ఆ మహర్షులు ఇదే దారిలో తిరిగి వస్తుంటే అక్కడ ఒక పెద్ద పుట్ట కనబడింది. ధ్యానమగ్నుడై ఉన్న అగ్నిశర్మ మీద పుట్టలు పెరిగాయి. తన మీద పుట్టలు కట్టినా తెలియని స్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయనని వాల్మీకి అని పిలిచి బయటికి రమ్మన్నారు. ఇది ఆయనకి పౌరుషనామం అయ్యింది. అప్పుడు ఆ మహర్షులు ఆయనని ఉత్తర దిక్కుకు వెళ్ళి భగవంతుడిని ధ్యానం చేయమన్నారు. వాల్మీకి మహర్షి కుశస్థలి అనే ప్రదేశానికి వెళ్ళి పరమశివుడిని ఆరాధన చేశారు. అప్పుడు ఆయనకి విష్ణు కథ రాయగలిగే అదృష్టాన్ని బ్రహ్మగారు ఇచ్చారు. అంటే ఆయనకి త్రిమూర్తుల అనుగ్రహం లభించిందన్నమాట.